దాదాపు 11 గంటల పాటు సుదీర్ఘంగా కలెక్టర్లతో సమావేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా అంశాల మీద క్లారిటీ ఇచ్చారు. చాలా అంశాల విషయంలో ఆయన విజన్ ఏంటి, 2047 విజన్కి సంబంధించి రేపు అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున 100 రోజుల పాలన పూర్తవుతున్న సందర్భంగా ఆయన విజన్ డాక్యుమెంట్ని కూడా రెడీ చేస్తున్నారు, విడుదల చేయబోతున్నారు అనేది ఆయన ఇచ్చిన క్లారిటీలో కొన్నింటిని చర్చిద్దాం. 2047కు సంబంధించి ఎప్పటికి నుంచి ఆయన విజన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనే దాని మీద కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. వీటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా ఆయన మాట్లాడిన మాటల్లో ఒకటి అంటే నాకు కొంచెం క్లారిటీ వచ్చింది కానీ ఇంకా కొంచెం క్లారిటీ అయితే రావాలి. దాని మీద ఒకసారి ఆయన విజన్ గురించి ఏమన్నారు ఒకసారి ఆయన మాటల్లో వినిపించండి.
47 Government of India ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు. మనం కూడా పేరు ఏం పెట్టాలని ఆలోచిస్తున్నాం. వికసిత ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇంతకుముందు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టాం. ఏదైనా సరే అక్టోబర్ 2వ తారీఖున మన విజన్ డాక్యుమెంట్ మనం రిలీజ్ చేస్తున్నాం. మీతో ఆ నీతి ఆయోగ్ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడతారు. దీన్ని మీరు కూడా ఒక ఇది తయారు చేసుకోవాలి, డిస్ట్రిక్ట్ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి. Forever it will be remembered I'm telling you. నేను 25 ఏళ్ళు 30 ఏళ్ళు మనం తయారు చేసినటువంటి విజన్ 2020 అందరూ ఎగతాళి చేశారు. దేశంలో first time had done that experiment. Today everybody is talking about vision. ఇప్పుడు మీరు చేసే విజన్ 2047 ఆ డిస్ట్రిక్ట్కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్టుగా, ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉండేగా ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ముందుండాలి. సెప్టెంబర్ 20కి 100 రోజులు అవుతుంది. 100 రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం. అందరూ కూడా 100 రోజుల్లో ఏం చేయబోతున్నారు మీరు కూడా చేస్తున్నారు. ఇప్పటికే మేము ఒక 5 సిగ్నేచర్లు పెట్టాం, ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేశారు. 7 వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం. రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ప్రయత్నం చేశాం. ఎవరన్నా తప్పులు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు, ఆఫీసర్లే కాదు, కడకు మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. మెరిట్కి ప్రాధాన్యత ఇచ్చి మేము సూపర్ 6 హామీలు ఇచ్చాం, దానికి కమిట్ అయి ఉన్నాం.
ఇందులో 3 పాయింట్లు సార్. ఒకటి, 5 డాక్యుమెంట్లు లేదంటే 7 శ్వేతపత్రాలు, సూపర్ 6 వీటి మీద కట్టుబడి ఉన్నామని చెప్పడం. వికసిత్ భారత్ లేదంటే ఇంతకుముందు స్వర్ణాంధ్రప్రదేశ్ అని పెట్టాం, ఇప్పుడు వికసిత ఆంధ్రప్రదేశ్. కేంద్రం చెప్పింది కాబట్టి ఈ విజన్ 2047 డాక్యుమెంట్ రెడీ చేస్తున్నారా? ఇంతకుముందు 2020 డాక్యుమెంట్ లాగే 2047 డాక్యుమెంట్ చంద్రబాబు కదా, అంటే ఎందుకంటే మధ్యలో సెల్ఫ్ ఎక్స్పెరిమెంట్ గురించి కూడా మాట్లాడారు కదా, 2020 నేను చేస్తే అప్పుడు అందరూ నన్ను ఎగతాళి చేశారని. ఎలా చూడాలి
బేసిక్గా ఒకటి, మనం శాశ్వతంగా ఉంటాం అనుకోండి, అప్పటిదాకా మనం ఒకటి ప్లాన్ చేసుకుంటాం. మిగతాది జరిగే వాటిని మన పేరుతో చెప్పుకోవడం అనేది ఒకటి ఉంటుంది.
జరిగిపోయిన వాటిని?
జరిగే వాటిని ఇప్పుడు సాఫ్ట్వేర్ సిస్టమ్ అన్నటువంటిది రాజీవ్ గాంధీ హయాంలో అంతర్జాతీయంగా ఓ పరిణామం సంభవించింది.
ఓకే.
అవన్నీ స్టోరేజీ అవన్నీ బాగా ట్రబుల్ వచ్చేస్తూ ఉన్నాయి. దానికి అంటే అక్కడ స్టోరేజీకి ఇబ్బంది అవుతున్నప్పుడు ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలా, అట్లాగే తక్కువ రేటుతో పనిచేసేటటువంటి వ్యవస్థలు కావాలి అన్నటువంటిది అమెరికా, యూరప్ దేశాలు ఆలోచించి వాళ్ళు టోటల్గా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్తో భౌగోళికంగా ఏ ప్రదేశాలు కరెక్టు అన్నటువంటి విషయాన్ని వెరిఫై చేసి వాళ్ళంతటా వాళ్ళు వచ్చి చెప్పారు.
అవును.
ఇంక్లూడింగ్ అది రాజీవ్ గాంధీకి కూడా తెలియదు ఆ విషయం. విదేశాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి, అయ్యా మీ దేశంలో చెన్నై, హైదరాబాదు, బెంగళూరు భౌగోళిక పరంగా మాకు బెటరు, తుఫాన్లు, వరదలు, విపరీతమైన హీటు ఇవి ఉండని ప్రదేశాలు అక్కడ. ఈ మూడు కూడా ఆ మూడు చోట్ల ఉండవు మనకి.
అవును.
చెన్నైని మళ్ళీ వాళ్ళు తుఫాను ప్రభావిత ప్రాంతంగానే గుర్తించారు. బెంగళూరుని అయితే అక్కడ వర్క్ పరమైన ప్రాబ్లం ఉండదు అన్నటువంటిది ఐడెంటిఫై చేశారు. ఇదివరకటి రోజుల్లో చెన్నైకి ఇంత దారుణమైన పరిస్థితి ఉండేది కాదు.
ఓకే.
ఆ రోజుల్లో వాళ్ళు భౌగోళికంగా ఒక రాబోయే 30-40 ఏళ్లకి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వెదర్ ఎక్స్పర్ట్స్తో చేయించినటువంటి అంచనా దాన్ని పెట్టి మాకు ఈ ప్రదేశాల్లో కనుక మీరు ల్యాండ్స్ ఇస్తే మా సంస్థలు వచ్చి ఇక్కడ పెట్టుకుంటాము అని చెప్పి అడిగారు. అప్పుడు రాజీవ్ గాంధీ మన దేశంలో ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులకు చెప్పారు. అలా వచ్చినటువంటి ఆ మూడు రాష్ట్రాల్లో కూడా జరిగినటువంటిది. అప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా హైదరాబాద్ ఉంది.
ఓకే.
అప్పటికే బిగిన్ అయిపోయింది మనకి. అంటే రాజీవ్ గాంధీ బతికున్నప్పుడే మనకి పని ప్రారంభమైపోయింది.
అవును.
ఆ తర్వాతన ఆ టైంలో దానికి అది మంచి కోర్సెస్ ఇంజనీరింగ్ అంటే, ఎందుకని బాగా ఫైనాన్షియల్లీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ మాత్రమే అటు పంపించగలుగుతున్నారు. అప్పుడు ఆ టైంలో పుట్టుకొచ్చినటువంటి ఇష్యూసే మన దగ్గర నుంచి డబ్బులు కష్టపడి, అంటే పొలాలు ఉన్నోళ్ళు, ఆస్తులు ఉన్నోళ్ళు, 1 కోటి రూపాయలు ఆస్తుందంటే 50 లక్షలు పోయినా పర్లేదు మనోడి మీద పెడదాం, పిల్లల నుంచి చదివించినటువంటి రోజులు.
అవును. అవును.
అట్లాగా ప్రారంభమైనటువంటి సందర్భంలో ఆ దశ సెకండ్ ఫేజ్లో, అంటే అందులో భాగంగానే కదా మొట్టమొదట హైటెక్ సిటీ శంకుస్థాపన ఎవరు చేసింది? నేదురుమల్లి మనకి ఈ మైత్రి టవర్స్ అవన్నీ ఎప్పుడు ప్రారంభమైపోయినాయి?
జనార్దన్ రెడ్డి.
అంతకుముందే ఉన్నాయి ఉద్యోగాలు.
అవును.
ఇంకోటి BHEL ఇట్లాంటివన్నీ ఎప్పుడు ఉన్నాయి? అంతకుముందే ఉన్నాయి.
కోట్ల యూనివర్సిటీ టైంలో అనుకుంటా మైత్రి వన్, మైత్రి టవర్స్ ఇవన్నీ.
మైత్రి టవర్.
అవును. అవును.
కాబట్టి ప్రారంభం అయిపోయినాయి అప్పుడే.
హ్మ్.
అంటే దాంట్లో ఒక్కొక్క అప్పటి కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్లు అన్నది ఆ టైంలోనే ఉన్నాయి, ఫస్ట్లోనే.
అవును. హుహు. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దాన్ని డెవలప్ చేసి ఒక లుక్ హైటెక్ సిటీ అన్నది ప్లాన్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు.
హ్మ్. అవును.
అది సెకండ్ ఫేజ్ అనమాట.
హ్మ్.
ఫస్ట్ ఫేజ్ అది ఆరంభమైంది, సెకండ్ ఫేజ్ ఆయన టైంలో జరిగింది.
అవును. అవును.
అదే సందర్భంలో ఏమైపోయింది, సంపద కేంద్రీకృతం అన్నది కూడా అప్పుడే జరిగింది.
హుహు. హ్మ్.
అంతే కదా, మీకు ఉమ్మడి రాష్ట్రంలో ఇంకా అసలు ఏ జిల్లా అభివృద్ధి చెందింది?
అవును. అవును.
ప్రతి జిల్లా వాడు వెళ్ళి బతకడానికి మీద పడాల్సింది హైదరాబాద్.
అంతే. అవును.
దాంతో హైదరాబాద్ విస్తృతమైంది, ఒక సంపద కేంద్రమైంది.
హ్మ్.
మొత్తం రెండు ఈ రాష్ట్రం మొత్తం కూడా ఒక విభజన గొడవ జరిగింది.
అవును.
ఆ రోజున ఆరంభించినటువంటి ఆ విజనే రాష్ట్ర విభజన కూడా కారణమైంది.
హ్మ్. అవును.
సరిగ్గా చెప్పాలంటే సంపద కేంద్రీకృతం కావడం వల్ల.
అంతే. అవును. హ్మ్.
అది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి.
అదేనా 2020 విజన్ గొప్పతనం?
అంటే ఆయన అనేది ఏంటంటే, నేను ఈ హైటెక్ సిటీ ఆలోచన చేయబట్టి చాలామంది బీటెక్లు చదువుకున్నారు ఇవన్నీ అనేటువంటి దాంట్లో ఆయన ఓన్ చేసుకునేటటువంటి ఇష్యూ హైటెక్ సిటీకి సంబంధించి.
హ్మ్. అదే. అవును. అవును. హ్మ్.
బట్ నేను చెప్పినట్టు శంకుస్థాపన అంతకుముందు జరిగింది, కన్స్ట్రక్షన్ ఈయన హయాంలో టవర్ జరిగితే ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి ఆ మొత్తం ఎక్స్పాన్షన్ చేసుకెళ్ళి inner ring road, outer ring road ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ టోటల్గా ఆయన కానీ ఆయన టీం కానీ ఆయన మీడియా కానీ అంతా ఓన్లీ because of Chandrababu గారు మాత్రమే అనేటటువంటిదే ఎస్టాబ్లిష్ చేస్తుంటారు.
హ్మ్.
అదే ఈయన కూడా నమ్ముతారు, నా వల్లనే కదా మీరంతా బాగుపడింది అన్నటువంటిది నమ్ముతారు ఆయన కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే విషయాన్ని పదే పదే, అంటే పదే పదే అది గుర్తు చేస్తున్నప్పుడు మనకు కూడా సైకలాజికల్గా అదే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు పదే పదే అది మాట్లాడుకుంటున్నారు అనుకోండి, కొత్తగా ఆ మీటింగ్కి వెళ్ళినటువంటి వాళ్ళు ఏమనుకుంటారు, ఓహో బాబు గారి టైంలో జరిగిందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లలో 70 to 80% ఎప్పుడు అయ్యి ఉంటారు?
హ్మ్.
ఈ 20-30 ఏళ్లలో అయ్యి ఉంటారు, అంతే కదా.
అవును. అవును. అవును.
వీళ్ళు ఎలా అయ్యారు? వీళ్ళల్లో ఇదివరకటి రోజుల్లో ధనవంతుడు మాత్రమే ఇంజనీరింగ్ కాగలిగాడు.
హ్మ్.
రాజశేఖర్ వచ్చాక ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చాలామందికి వచ్చినాయి అవకాశం.
హ్మ్. హ్మ్.
పేదవాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయింది రాజశేఖర్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ తర్వాత అది కొనసాగింది.
హ్మ్.
అంటే అప్పటికప్పుడు అయిపోరు, అప్పుడు చదవడం ప్రారంభించినోడు రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి 6 ఏళ్ళు ఉన్నాడు, నా మూడో ఆయన ఏడాది తర్వాత అనుకోండి బిగిన్ చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి లెక్కేసుకుంటే ఆయన దిగిపోయే టైంకి, అంటే ఆయన చనిపోయే టైంకి ఫస్ట్ బ్యాచ్ ఎంటర్ అయ్యి ఉంటారు జాబులు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సెకండ్ ఇయరు థర్డ్ ఇయరు అట్లా లెక్కేసుకున్నప్పుడు ఇక ఆ తర్వాత బ్యాచ్లో చాలామంది ఫీజు రియంబర్స్మెంట్ బ్యాచ్, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా కొనసాగించినాయి కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇందులో చంద్రబాబు చేశాడు కదా నేను ఆపల,
అవును.
అవును.
అది ఆ విద్యని ఇప్పుడు కార్పొరేట్ విద్య కానీ, కార్పొరేట్ వైద్యం కానీ, ఇది కానీ చంద్రబాబు నాయుడు ఒక సెక్షన్కి విజన్ తయారు చేస్తే, అంటే ధనవంతుడు ఆ ప్లేస్ని ఆక్యుపై చేసుకోగలిగితే పేదవాడికి ఆ ఫలాన్ని అందిపించి పెట్టింది రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పేదవాడికి ఆ ఫలాన్ని అందించాడు.
హ్మ్. హ్మ్.
విజన్ మంచిదే, ఆ విజన్లో పేదవాడు మిస్ అయ్యాడు అప్పుడు.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకని అప్పుడు పేదవాడు చదువుకోవడానికి మనం ఆపర్చునిటీ ఇవ్వలేదు కదా.
హ్మ్.
కార్పొరేట్ కాలేజీలు పుట్టుకొచ్చినాయి.
హ్మ్.
కార్పొరేట్ అంటే సొమ్ము లేకపోతే మనం ఏడ చదువుతాం?
అంతే. అవును. హ్మ్.
చదవలేనటువంటి వాడు బీఏ బీకాములు పీటీడీకే పరిమితం అయ్యాడు.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
అలా కాకుండా బీటెక్ అనేటటువంటిది పేదవాడికి అందడం, అలాగే అదే కార్పొరేట్ కాలేజీలో 30,000 40,000 రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టి చదివించడం ఎవరి ద్వారా జరిగింది?
హ్మ్. అవును. హ్మ్.
రాజశేఖర రెడ్డి ద్వారా జరిగింది.
అవును.
విజన్ అయింది, అమలు చేసింది రాజశేఖర రెడ్డి.
హుహు. హ్మ్.
ఒరిజినల్ చెప్పాలంటే వారసత్వం రాజశేఖర రెడ్డి తీసుకున్నట్టు అనమాట చంద్రబాబు వారసత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇకపోతే అసలు పాయింట్ ఆయన ఆలోచన కరెక్టే, అయితే విజన్ అనేది ఒక సర్కిల్ చుట్టూతోనే తిరిగాం మనం.
హ్మ్. అదే. అవును. హ్మ్.
డాక్టర్ are engineer లేకపోతే పిల్లడు చదవడం దండగా, బతకడం దండగా అనే స్టేజ్లోకి తీసుకెళ్ళిపోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం ఇవాళ రోజున మిగతా వర్గాలు ఎవడూ దొరకట్ల మనకి.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజులు ఐటీఐ, పాలిటెక్నిక్, తర్వాత అకౌంటెన్సీ అన్నీ ఉండే, ఇప్పుడు అవన్నీ పోయినాయి.
అవును. అవన్నీ ఉండే. అవన్నీ ఉండే. అవును. హ్మ్.
కాబట్టి విజన్ ఈసారి రూపొందించేటప్పుడైనా అన్ని వర్గాలని కల్పనీయండి.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఇది కాదు, ఓన్లీ ఇంజనీరింగ్ డాక్టర్ తప్పించి మిగతా అది బతకడానికి పనికిరారని కాకుండా అది మంచి ఉద్దేశమే.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక రూట్లో ఆలోచిస్తాం. ఇప్పుడు ఒకసారి వ్యవసాయ ఇది చేసాం మనం, దాన్ని ఏమంటాము, ప్రణాళికలు.
హ్మ్. హ్మ్.
మొదటిది వ్యవసాయం, రెండోది పరిశ్రమల ప్రణాళిక, మూడోది వచ్చేటప్పటికి మిక్స్డ్ ఎకానమీ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండింటిది కలిపి అగ్రికల్చర్ ఇండస్ట్రియల్ 50-50 ఆప్షన్ తెచ్చారు.
అవును.
అట్లా ప్రణాళికల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రయారిటీ పెట్టుకున్నారు. ఈయన ప్రయారిటీ ఆ రోజున ఇంజనీరింగ్ మెడికల్, ఆయనతో అక్కడితో ఆయన దిగిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అది కొనసాగుతూ వచ్చింది.
హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు టోటల్ ఆల్ సెక్షన్స్ అన్నటువంటిది రావాలా. రెండవది, సంపద ఒక వర్గం దగ్గర కేంద్రీకృతం కాకూడదు. అంటే నేను ఇక్కడ కులం చెప్పట్లా, డబ్బు ఉన్నవాడే ధనవంతుడైతే ఈ అవకాశాలు ఒక సెక్షనే పొందితే ఏమైంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణ విడిపోయింది.
హ్మ్.
సంపద కేంద్రీకృతం అయితే తెలంగాణ విడిపోయింది.
అవును. హ్మ్.
నష్టపోయింది ఎవరు?
అవును.
ఆంధ్రులు.
హ్మ్.
కాబట్టి కేంద్రీకృతం విజన్ ఈసారి తయారు చేసేటప్పుడైనా సమగ్రమైనటువంటి అన్ని ప్రాంతాల అభివృద్ధే కాకుండా అన్ని ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు ఉండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
విడిపోయిన తర్వాత మనం ఏమైపోయాం?
అవును.
ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితిలోకి వెళ్ళాం.
అవును.
ఈ ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చుకోవాలో తెలియదు.
హ్మ్.
ఇవాళకి కూడా మనం అందరం డిపెండ్ అవుతున్నది ఆ మూడు నగరాల మీద.
హ్మ్.
అలాంటి పరిస్థితి ఇక్కడ ఈ ప్రాంతాల్లో రాకుండా చూసేలాగా విజన్ ఉండాలి.
హ్మ్.
అది పేపర్ మీద కాదు, ప్రాక్టికల్గా ఉండాలి.
కానీ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారు అంటే ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఇంకా ఒక విజన్ డాక్యుమెంట్ రూపొందించడం. ఇప్పుడు నిన్న ఆయన అన్నారు 95 నాటి పాలన మళ్ళీ గుర్తు చేస్తాం అంటే ఒక రకంగా ఆకస్మిక తనిఖీలు ఉండేవి నేనున్నప్పుడు.
jagan కి చంద్రబాబుకి వ్యత్యాసం చూపిస్తున్నారా? మళ్ళీ బాబు గారు వస్తే ఇవన్నీ, అంటే నేను వస్తే మళ్ళీ ఇవన్నీ చేయబోతున్నానని చెప్పి అక్కడికి కలెక్టర్లకు ఒక సంకేతం ఇచ్చారు.
మంచిదే, అది నేను ఆశిస్తున్నా. అయితే ప్రాక్టికల్గా అమలు కావాలని కూడా కోరుకుంటున్నా. ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో 2004 బిఫోర్ చంద్రబాబు అంటే రాజకీయ జోక్యం లేని పాలన, మీడియా నిష్పక్షపాత వ్యవస్థ.
అంటే 95 టైంలోనా? 95 నుంచి 2004 వరకు.
95 to 2004లో ఒక వార్త మనం అలా వేశాక సరైనటువంటి అంశంలో 9 ఏళ్ళు అయినప్పుడు ఆ టైంలో చేసింది.
10 ఏళ్ళు. 9 ఏళ్ళు, అవును. అదే, అవును.
ఎంత ఇదిగా ఉండేదంటే, నేను ఒకసారి బాగా గుర్తు, తేజాలో రిపోర్టర్గా అప్పుడు స్టాఫ్ రిపోర్టర్గా జాయిన్ అయ్యా. అంటే అంతకుముందు సిటీ కేబుల్ నుంచి తేజాలో స్టాఫ్ రిపోర్టర్, రీజనల్ రిపోర్టర్గా జాయిన్ అయ్యా. ఫస్ట్ ఐటెం రాయాలన్నప్పుడు అప్పుడే తెలంగాణ ఇన్సిడెంట్స్ నడుస్తున్నాయి. ఏది టీఆర్ఎస్ పుట్టింది అప్పుడే, 2000 సంవత్సరంలో టీఆర్ఎస్ పుట్టింది. నేను ఆ టైంలో హైదరాబాద్లో ఉన్న 2001లో నేను 2000 ఎండింగ్లో నవంబర్కి తేజాలో జాయిన్ అయ్యా. అప్పటికి టీఆర్ఎస్ పుట్టింది. అప్పటి కేసీఆర్ ఇంటర్వ్యూ తీసుకుని నేను ఇక్కడికి వచ్చాను అనమాట. అది అయిపోయాక తేజాలోకి వచ్చా, అంటే సి ఛానల్లో తీసుకున్నాను. ఇక్కడికి వచ్చాక అది చేస్తున్న టైంలో నాకు ఇక్కడికి రాగానే అక్కడేంటి రియల్ ఎస్టేట్ బాగా భూమి పెరుగుతుందంట, రాష్ట్ర విభజన గురించి ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పారు ఆఫీస్ నుంచి. చెబితే నేను వెళ్ళి స్టోరీ చేసాం. చేస్తూ అది అక్కడ పెరుగుతున్నాయండి, ఈ మధ్యన కొంటున్నారు ఇక్కడ, అంతకుముందు 25 లక్షలు ఉన్నటువంటిది ఇప్పుడు కోటి రూపాయలు కూడా చెప్తున్నారు. ఇది చెప్పుకొచ్చారు. ఏది ఇప్పుడు అప్పుడు హైవే రూట్లో అప్పుడే పెరిగినాయి మనకి. అంతకుముందు 20 లక్షలు 10 లక్షలు ఉండేది ఇప్పుడు విజయవాడ గుంటూరు మధ్యలో ఆ రోజున రోడ్డుకు ఆనుకుని. ఒక్కసారిగా కోటి కోటిన్నరకి వెళ్ళిపోయినాయి అనమాట డబ్బులు ఇచ్చి. అది దాని గురించి స్టోరీ చేస్తుంటే ఒక అప్పుడున్నటువంటి ఆయన రిజిస్టారు కేకేసి ఎందుకు తీస్తున్నావు అన్నాడు. ఇట్లా ఇట్లాగండి స్టోరీ అన్న, నీ ఐడి ఇంటి చూపెట్టన్నారు. ఐడెంటిటీ కార్డు ఇచ్చా. ఇస్తే ఇది రేపు పొద్దున్న నీ వార్త చూశాక అది కరెక్టో కాదో చూసిస్తా, లేకపోతే నీ సంగతి తేలుస్తా అని వార్నింగ్ ఇచ్చాడు. అసలు రిజిస్టార్కి అదేం సంబంధం?
అదే.
తనతో తన మీద ఒకవేళ నెగిటివ్ స్టోరీ వేసినా నువ్వు క్లారిఫై చేయాలి కానీ నువ్వు బెదిరించే స్థాయి కాదు కదా.
ఖండించుకోవాలి దాన్ని, పోనీ క్లారిటీ.
ఎందుకు ఇట్లాగ ఏం చేస్తున్నాడు అని నాకు అర్థం కాలే ఫస్ట్ కొద్దిసేపు. ఆ పక్కన వాళ్ళతో కనుక్కున్నా, ఎంక్వైరీ చేస్తే ఏం లేదు, ఇందాకనే ఆయనకి ప్రతిదానికి 10% కమిషన్ ఉంటుంది, అది 1% కమిషన్ ఉంటుంది. ఆ కమిషన్ డబ్బులు ఏదో తీసుకున్నప్పుడు మీరు కెమెరా ఇటు తిప్పినట్టున్నారు, అది డౌట్ వచ్చింది ఆయనకి అని చెప్పారు.
భయపడ్డాడు.
అదేంటి కమిషన్ ఏంటని నాకు తెలియదు అప్పటిదాకా. అంటే మనం మామూలు వార్తలు చూసాం కానీ అట్లాంటి స్టోరీస్కి వెళ్ళాల, మిగతా ప్రజల సమస్యల స్టోరీలు చేసాం కానీ కరప్షన్ ఈ ఆస్పెక్ట్లోకి వెళ్ళలేదు అప్పటిదాకా.
అదే.
ఫస్ట్ టైం ఇది అంటే సరే ఏ ఏ పనికి ఎంతెంత కమిషన్ ఉంటుంది, ఒకదానికి 2%, ఒకదానికి 1% ఇవి చెప్పుకొచ్చారనమాట. బ్రోకర్లు ఓపెన్గా చెబుతున్నారు, అప్పటికిప్పటికి మళ్ళీ నాలెడ్జ్ లేదు, క్యాజువల్గా చెప్పేశారు. మైకి పెట్టి అది రికార్డ్ చేసి అప్పుడు వెళ్ళి ఆ వార్త వేసా, ఏమని ఇట్లా కమిషన్లకి తయారైపోతుంది ఆఫీస్ అని. ఈ వార్త రాత్రి 8 గంటల బులెటిన్లో హెడ్లైన్లో వార్త వచ్చింది.
ఆ తర్వాతన మూడో వార్త కిందనో నాలుగో వార్త కిందనో వేసింది తేజాలో. అప్పుడు జెమినీలో మెయిన్ ఛానల్లో వేసేవాళ్ళు అనమాట బులెటిన్, రాత్రి 8 గంటల బులెటిన్ వార్త పడింది. పడినటువంటి కరెక్ట్గా 15 నిమిషాల్లో నాకు ఒక సీనియర్ జర్నలిస్ట్ ఫోను, సాయి గారు మీరు తేజాకు వచ్చారట కదా, ఇట్లాగా మీది ఒక వార్త వేశారట, మనకి జిల్లా రిజిస్ట్రార్ గారు మాట్లాడుతున్నారని కాన్ఫరెన్స్కి వెళ్ళి. ఏంటంటే ఏం జరిగింది సార్, ఇట్లాగా యాక్షన్ తీసుకుంటాం మేము, నాకు నోటీస్ వచ్చిందన్నారు. వెంటనే ఇట్లా ఇట్లా జరిగిందండి, నేను వెళ్ళిన స్టోరీ ఒకటి ఇదేం చెప్పాను. వెంటనే ఐడెంటిటీ కార్డు ఇంటికి వచ్చింది, ప్లస్ యాక్షన్ ఇనిషియేటివ్.
అది. అది. అవును.
అంటే ఆ రోజున బాబు గారు ఏదైనా తప్పు జరిగిందంటే, వార్త వచ్చిందంటే నిష్పక్షపాతంగా స్పందించేవాడు.
హ్మ్.
అలాగే అనేక సార్లు నేను సిటీ కేబుల్లో ఉన్నప్పుడు కూడా చూశాను, రాజకీయ పార్టీ వాళ్ళు ఎవరిని పోలీస్ స్టేషన్లకు పోనిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
తప్పు చేస్తే సొంత పార్టీ వాళ్ళని కూడా వదిలేవాళ్ళు కాదు, యాక్షన్ తీసుకోమనేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు డాంగే గాంధీ అని ఉండేవాళ్ళు, చెన్నుపాటి గాంధీ, డాంగే కుమార్ అని చెప్పేసి. వాళ్ళు నెహ్రూ దగ్గర నుంచి ఇటు వచ్చిన వాళ్ళు తెలుగుదేశంలోకి. అప్పుడు ఒక రౌడీ షీట్లు ఉన్నాయి.
హుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదైనా పోలీస్ స్టేషన్కి సెటిల్మెంట్కి వెళ్ళారంటే ఊరుకునేవాడు కాదు, అందుకని వాళ్ళు పొరపాటును కూడా వెళ్ళనిచ్చేవాడు కాదు ఆయన.
హ్మ్.
అంత స్ట్రాంగ్గా ఉండేది అప్పుడు.
హ్మ్.
ఇవాళ ఆయన చెప్పింది బాగుంది.
హ్మ్.
అంటే ఆకస్మిక తనిఖీలు చేసినప్పుడు వెంట వెళ్ళాను నేను, అనేక సార్లు తిరిగా బాబు గారితో.
హ్మ్. హ్మ్.
బాబు గారు వస్తున్నారని కొన్నిసార్లు ఆకస్మిక తనిఖీకి వచ్చిన బాబు గారికి ఘన స్వాగతం అని బోర్డు పెడితే చూశారు కదా సార్, మరి తనిఖీ అంటే మీరు చెప్పకుండా చేయాలి సార్ అని చెప్పి మాట్లాడితే, ఏం చెప్తాము పోలీసులు చెప్తారు మన సెక్యూరిటీ కోసం అని మాట్లాడితే, అట్లా కాదు సార్, వీళ్ళు ఇటంతా మీరు వస్తున్నారని ఈ రూట్ సెట్ చేశారు సార్, మనం ఇట్లా వెళ్దాం రండి అని చెప్పి తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆయన కూడా కుర్రోళ్ళం మనం, యాక్టివ్గా అటు రావడం, అసలు వీళ్ళు దాచేసిన విషయాలు బయటపడటం, ఇట్లాంటివి జరిగాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజునున్న చంద్రబాబు గారు కావాలి, కానీ ఆ రోజునున్నటువంటి స్పిరిట్ కూడా ఉండాలి ఆయనలో.
హ్మ్. అది. అవును.
ఆ స్పిరిట్ ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అసాంఘిక చర్యలు ఏవైతే ఉన్నాయో రాజకీయ నేరాల్ని కవర్ చేయొద్దు.
హ్మ్. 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 అది. అవును.
నాయకుడే కవర్ చేస్తే వాల్యూ ఉండదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇక గ్రౌండ్ లెవెల్లో పోలీస్ పనిచేయడు, పెరిగిపోతాయి, అరాచకం పెరిగిపోతుంది.
ఆ నేరాలు కూడా పెరిగిపోతాయి. హ్మ్. కంట్రోలింగ్ ఉండదు కదా!
కాబట్టి ఫస్ట్ లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా నాటి చంద్రబాబు కావాలి.
అవును.
ఆకస్మిక తనిఖీలు జరగాల, వ్యవస్థ సెటరేట్ చేయాలా, హ్యాపీ, అది జరగాలని కోరుకుంటా.
హ్మ్. మళ్ళీ బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ వచ్చారు అని అనుకుంటా.
అది అదే
ఒక పిచ్చ క్లారిటీ కూడా నేను ఇచ్చారు చంద్రబాబు గారు అనేది ఒకసారి. ఇంకా రేషన్ రేపు నుంచి ఇంటికి రాదు అనడానికి, ఎందుకంటే మనం ఇది వినిపించకపోతే మీకు ఎవరు చెప్పాడు అంటారు కామెంట్లు. సరే వినిపిద్దాం.
రైస్ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కొత్త సిస్టమ్ పెట్టారు. నాకైతే అర్థం కాదు. రైస్ ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి, మళ్ళా 3 రోజులకు 15 రోజులు ఈ వ్యాన్ తిరుగుతుంది. ఒక్కొక్క ఫేర్ ప్రైస్ షాప్ 4-5 రోజులు తిరుగుతుంది.
అంటే ఇలాంటి సిస్టమ్స్ అనేటివి ఒక పద్ధతి లేని సిస్టమ్ తీసుకొచ్చారు. ఒకప్పుడు అప్ టు 20th వరకు ఏ ఫేర్ ప్రైస్ షాపు పోయినా రైస్ ఎసెన్షియల్ కమాడిటీస్ దొరికేటివి. If necessary door delivery కూడా ఇచ్చాం. ఇప్పుడు 1800 crores 2000 crores ఖర్చు పెడుతున్నారు మీరు దీనికి. వై? 15 రోజులు పని పెట్టి ఇద్దరికి మంత్ అంతా శాలరీస్ పే చేస్తున్నారు. ఒక వెహికల్ కొని 15 days ఉపయోగించి 15 days ఫ్రీగా పెట్టి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. Why should you do all these things? ఎవరైతే రాలేని వాళ్ళకు మనం ఇవ్వాల్సిన అవసరం, డిజర్వింగ్ పర్సన్స్
బెడ్ రిడన్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, బెడ్ రిడన్ ముసలి వాళ్ళకి.
అదే వాళ్ళకే ఇవ్వాలి, వాళ్ళకి ఇద్దాం. ఇప్పుడు కూడా అలాంటి ఇనేబిలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి తప్ప, కానీ వాళ్ళు ఏంటి రోడ్డు మీదకి వచ్చి నిలబడుకోవాలి అవర్స్ టుగెదర్ రైస్ తీసుకోవడానికి, ఎప్పుడు వస్తుందో తెలియదు ఈ వెహికల్. అంటే వాళ్ళ టైం కూడా వేస్ట్. అంత మునుపు వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుపోయేది పోయి ఇప్పుడు రివర్స్ చేశారు.
సౌకర్యం పక్కదారి పట్టిందా ఈయన ఉద్దేశం? లేదంటే ఇంతకుముందు ఈయన చెప్తున్నట్టు మళ్ళీ అదే చేద్దాం, డిజర్వింగ్ పీపుల్ ఇంకా తీసుకోలేని వాళ్ళకైతే అప్పుడు డోర్ డెలివరీ చేశారంట, మరి మళ్ళీ ఇప్పుడు అదే చేస్తాం అంటే ఇంకా తీసేస్తున్నారా రేపు నుంచి సైరన్లో వెహికల్స్ వినపడవా?
ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించాలన్న ప్రయత్నం కనబడుతోంది తప్పించి అందులో వాస్తవికత లేదు. ఒక చక్కటి నోటి దగ్గరకు వచ్చిన ముద్ద లాగేస్తూ దానికి ఏదో ఒక అబద్ధాన్ని మనకి అల్లుతున్నారు. ఎవడిచ్చాడు గతంలో ఇంటికి తీసుకొచ్చి బియ్యం?
అంటే అందరికీ కాదు ఆయన చెప్పింది, ఇంకా రాలేని వాళ్ళు, లేవలేని వాళ్ళు.
అదే ఎవడికిచ్చాడు? పోనీ ఎవడికిచ్చాడు? ఆ రాలేని వాళ్ళకి ఎవరికి ఇచ్చారు? ఎవరిని ఏ ఎంప్లాయ్గా పెట్టారు? ఎవరు తీసుకెళ్ళి వీళ్ళకి ఇచ్చారు చెప్పమానండి.
అసలు డోర్ డెలివరీ అనేది అసలు ఉందా అప్పుడు?
ముందెప్పుడు అసలు ఎప్పుడుంది? నాకు తెలిసి నేను 30 ఏళ్ళలో ఎప్పుడు చూడలే డోర్ డెలివరీ అన్నటువంటిది.
అదే మరి అసలు కాన్సెప్ట్ లేదు.
మరి మీరు పనిచేసి మీకేమైనా కనబడిందో నాకు తెలియదు. మీ పల్లెటూళ్ళలో, నేను సిటీలో పనిచేశాను కాబట్టి నాకు తెలియదు అనుకోవచ్చు, పల్లెటూళ్ళలో పనిచేశారు కదా మీకు,
అప్పుడు ఈ డోర్ డెలివరీ చేయడానికి వెహికల్స్ అంటే సిబ్బంది లేరు, ఒక వాహనం లేదు, ఎలా ఇచ్చారనేది మరి మేజర్ డౌటే.
అదే కాబట్టి అప్పుడు ఏం జరగల, జరిగిందని చెప్పి నమ్మించుతున్నారు ఆయన.
జరగలేదు ఏం మరి.
ఒకటి. రెండో పాయింట్ ఏంటి, రేషన్ షాప్ దగ్గర 20 రోజుల పాటు ఇస్తారు.
20 రోజుల వరకు ఎప్పుడైనా తీసుకునేవారు సౌకర్యం అది ఉంది.
ఎస్, నో డౌట్. ఇప్పుడు కూడా మీరు చెప్పండి, ఆ పని 10వ తారీఖు దాకా 15వ తారీఖు దాకా రేషన్ వెహికల్ ఇంకొక 5 రోజుల పాటు అక్కడ పెడతామని చెప్పండి. కానీ ఆ వ్యవస్థ తప్పనద్దు.
అవును.
ఆ వ్యవస్థ ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు ఆయనే చెప్పినట్టు వృద్ధులు వికలాంగులే కాదు, ఈవెన్ ఇవాళ ఓపిక ఉన్నటువంటి, అంటే రేషన్లో ఇదివరకు జరిగేది ఏంటి ప్రాక్టికల్గా మనం గ్రౌండ్ లెవెల్లో గమనించింది, రేషన్ షాప్కు టైమింగ్ ఉంటుంది, రేషన్ షాప్ వాళ్ళకి లోకల్గా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది సహజంగా, వాళ్ళ జోలికి బోరు, వాళ్ళు సివిల్ సప్లైస్ వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చుకుంటారు, మిగతా రాజకీయ నాయకులతో పరిచయాలు మెయింటైన్ చేస్తారు.
అవును అవును.
గ్రౌండ్ లెవెల్లో ఏమైపోతుంది, వీళ్ళు వెళ్ళినప్పుడు అది లేకపోవడము, వీళ్ళు పొద్దున్నే కూలికి వెళ్ళిపోతారు, అప్పుడు ఎవడిస్తాడు రేషన్?
అదే కదా.
సాయంత్రం కూలి నుంచి వస్తారు, ఎవడిస్తాడు అప్పుడు? దానికోసం కూలి మానాలి ఒకరోజు, అంతే కదా.
అవును.
అదే సందర్భంలో ఆ కూలికి సంబంధించినటువంటి పని ఆగిపోతుంది, ఒక్కోసారి 2-3 రోజుల దాకా పట్టే పరిస్థితి ఉంటుంది. అలాంటి సిచ్యుయేషన్తో పాటు అది వాళ్ళు తినేసేవాళ్ళు.
100కి 50-55% అవతలకే పోద్ది.
అవును. అవును. హ్మ్.
40-45% మంది మాత్రమే తీసుకుంటారు.
హ్మ్.
మిగతా 55% నీకు ఎంత డబ్బులు తీసుకుపో, అవలేదు కదా.
హ్మ్.
అది ఎట్లాగుంటుంది? ఇప్పుడు బియ్యం బయట కొనుక్కుంటే 20 కిలోలు అంటే 20 40 800 అయితే వాళ్ళు ఎంత ఇస్తారు?
హ్మ్.
50 100 ఇస్తారు.
అవును. అవును.
అంటే రూపాయి పెద్ద 5 రూపాయల లెక్కల్లో ఇస్తారన్నమాట.
హ్మ్. అవును. అవును. అవును.
తీసుకుని సర్దుకో, లేదా బెల్లము చింతపండు అవి తీసుకుపో అని చెప్తారు.
హ్మ్. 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 అవును. అంతే. అవును.
అట్లా ఉండే సిచ్యుయేషన్ నుంచి ఇప్పుడు నీ ఇంటి దగ్గరికి వెహికల్ వస్తుంది.
హ్మ్.
ఇంకోటి ఏదో గంటల కొద్ది క్యూ లైన్లో ఎవ్వడు కనబడలే నాకు.
హ్మ్.
ఖచ్చితంగా ముందే సచివాలయ సిబ్బంది ఇదే వాలంటీర్ మెసేజ్ పెడతాడు.
హ్మ్.
వాలంటీర్ నీకు మెసేజ్ ఇచ్చి సో అండ్ సో సెంటర్లోకి అదే అక్కడే ఆ ఇళ్ళ దగ్గరలోనే ఉన్న రోడ్డు మీద ఆపుతారు, అక్కడికి వస్తారు, తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేషన్ షాప్ దగ్గర ఏమవుతుంది? మోసుకుపోవాలి ఇంటి దాకా, అంతే కదా.
అవును. హ్మ్. హ్మ్.
రేషన్ షాప్ కొన్ని చోట్లయితే ఒక ఊర్లోనే ఉండదు, పక్క ఊరికి వెళ్ళి తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. అంతే.
రేషన్ షాపు చిన్న ఏది ఒక 50-100 ఇళ్ళు ఉన్నటువంటి చోట ఉండదు.
హ్మ్. హ్మ్. ఉండదు. ఉండదు.
అక్కడ ఏదో దగ్గరలో ఒక 4-5 ఊళ్ళకు ఒక చోట ఉంటుంది.
తెచ్చుకోవాలెళ్ళి అంతే. హ్మ్.
అట్లాంటిది ఈ 40-50 ఇళ్ళున్న చోట కూడా వస్తున్నది ఇక్కడ రేషన్.
అవును. హ్మ్.
ఇంటికి వస్తుంది చక్కగా, సందు మొదట్న తీసుకుంటున్నారు, ఇంట్లో పెట్టుకుంటున్నారు హ్యాపీగా.
హ్మ్. హ్మ్.
ముందు చెప్తున్నారు కాబట్టి ఏ టైంకి వస్తో కూడా చెప్తున్నారు కాబట్టి కరెక్ట్గా ఆ టైంకి. రాత్రి పూట్ల కూడా వచ్చినాయి ఇప్పుడు రేషన్ వెహికల్స్.
హ్మ్. అవును. వచ్చినాయి. హ్మ్.
తెల్లారుజామున 10 లోపే వచ్చినాయి, రాత్రి పూట్ల కూడా వచ్చి ఇచ్చారు రేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి అందుబాటు సమయాల్లో అక్కడున్న వాలంటీర్ చెప్తారు ఈ టైం బెటర్ అని, ఆ టైంలోనే ఎండిఓ ఇచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకొకటి వాళ్ళకి ప్రభుత్వ ఉపాధి లభించింది కదా, ఆ రేషన్కి సంబంధించిన వెహికల్స్ వాళ్ళందరికీ
అవును. ఆ! ఇద్దరు ఇద్దరు పెట్టారు. ఒక వెహికలు. హ్మ్.
ఒక ఉపాధి వచ్చింది కదా, 10,000 15,000 రూపాయలు.
ఉపాధొచ్చింది. ఇప్పుడు అదే వేస్ట్ అంటున్నారు కదా ఆయన. 200 కోట్లు ఎంతో దానికి వేస్ట్ అంటున్నారు కదా!
అదే అనేది అసలు ఆ లెక్కనైతే ప్రభుత్వమే వేస్ట్ కదా. ఏ ఉద్యోగులు ఎందుకు మనకు కావాలి ఇక్కడ?
హ్మ్.
మిగతా ఉద్యోగులందరూ కూడా వేస్టే కదా.
అదే. హ్మ్.
స్కూళ్ళల్లో 10 మంది పిల్లలు ఉన్నప్పుడు టీచర్లు ఎందుకు తీసేయి, వాళ్ళందరూ గవర్నమెంట్ ప్రైవేట్గా దానికి పంపించేసేయి, ఇంకెందుకు అప్పుడు?
అంటే ఇది కొత్తగా తీసుకొచ్చిన సంస్కరణ.
అదే అనేది, అదే నేననేది నోటి దగ్గర ముద్ద.
jagan వచ్చిన తర్వాత వచ్చింది. దీని
ఇప్పుడు వాలంటీర్ ఇంటికి వచ్చిన వ్యవస్థను నాశనం చేసాం.
హ్మ్.
అదే అంటే పెన్షన్లలో ఏం మోసం చేస్తాడు వాడు?
హ్మ్. హ్మ్.
ఎవరి దగ్గర డబ్బులు లాక్కోలేదే.
హ్మ్.
పెన్షన్లు ఒకటి కాదు అతను చేసింది, 100 సేవలు అందించాడు.
అవును. అవును.
ఆ సేవల్ని గురించి డౌన్ ప్లే చేసి వాలంటీర్ల మీద ఒక విష ప్రచారం చేసి వాళ్ళని తీసేసాం.
హ్మ్.
రెండవది ఇది జరిగింది, ఇప్పుడు దీన్ని తీసేస్తాము.
హ్మ్.
అంటే ఏదైతే ఇంతవరకు అంటే ఇంటి దగ్గరకు వచ్చిన పాలనని, ఇంటి లోపలకు వచ్చిన పాలనని మళ్ళీ తీసుకెళ్ళి ఊరు చివరన పెడుతున్నాం.
అది. అవును.
మళ్ళీ ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన గ్యాప్ తెస్తున్నాం.
హ్మ్.
ఇది కరెక్ట్ కాదు.
అది.
అవును.
అలాగే ప్రభుత్వం తరపున ఉపాధి లభించబడింది.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు కాదని వీళ్ళు ఫీల్ అయ్యారు, కానీ ఎంతమందికి ఇది ఉపాధి వచ్చినట్టు? ఇప్పుడు మనం ఇస్తుంది 16,000 డిఎస్సి కింద టీచర్లు రిక్రూట్ చేస్తుంటే వామోను 1,30,000 అప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్ కలిపితే 2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి.
హ్మ్.
ప్లస్ ఇవన్నీ ఉపాధే కదా ప్రభుత్వం తరపున.
అంతే కదా!
ఇప్పుడు 25,000 రూపాయల డబ్బులు అతనికి పర్సనల్గా ఆడు మిస్యూజ్ చేస్తుంటే రేపు పొద్దున్న మరి డీలర్ ఏమైనా మిస్యూజ్ చేయకుండా ఉంటాడా?
హ్మ్. అవును. అదే.
లేదా ఇంతకుముందు ఎప్పుడు జరగలేదా?
హ్మ్. ఏం జరగలేదు.
జరగకపోతే బియ్యాలన్నీ యాడ్ నుంచి వచ్చినాయి, రొటేషన్ అని ఎక్కడి నుంచి నడుస్తుంటాయి?
హ్మ్. అదే కదా!
అవన్నీ మిస్యూజ్ అనేటువంటిది ఎక్కడైనా ఉంటుంది, తిననప్పుడు జరిగేటటువంటి సమస్య.
హ్మ్. హ్మ్.
కానీ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మనం ప్రాక్టికల్గా ఆలోచించాల్సింది, ఉపాధి పోతుంది, ఇద్దరిని మళ్ళీ రోడ్డును పడేస్తున్నాం, వాళ్ళు కట్టే డబ్బులు అప్పులు ఇరుక్కుపోతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి 25,000 వస్తుంది కాబట్టి అది కోల్పోతారు.
హ్మ్.
ఇంకొకటి, ఇంటి దగ్గరకు వచ్చిన రేషన్ మళ్ళీ ఇంటికి దూరం చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఇది సరైన పరిణామం కాదు.
అవును.
మేబీ ఇది ఎందుకంటే వాలంటీర్ని తీసేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎవరు ఇన్ఫార్మ్ చేస్తారు, అందుకోసం కూడా తీసేస్తుండొచ్చు ఇది.
అంతే కదా! ఇంకా అంటే ఒక వ్యవస్థ ఒక వ్యవస్థను తీసేసి పని అయితే జరగబోతుంది.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి ఒక విజన్ డాక్యుమెంట్ పేరుతో ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి అది ఎంతమందికి అర్థమవుతుందా అంటే ఖచ్చితంగా డోర్ డెలివరీ రేషన్ అయితే ఇక నుంచి ఉండదు. ఆ వెహికల్స్ తీసేస్తారు, ఆ ఎంప్లాయీస్ని తీసేస్తారు. ఆ క్లారిటీ అయితే ఇచ్చారు. చూద్దాం ఏం జరగబోతుంది ఇంకా.